Hello friends, welcome to the channel. ఈరోజు మనం కాశ్మీర్ ముచ్చట్ల గురించి మాట్లాడుకుందాం. అదేనండి శ్రీనగర్ లోకల్ సైట్ సీయింగ్. హిమాలయాల నడుమున అద్భుతమైన దృశ్యాలతో రెండు వందల యాభై అడుగుల ఎత్తులో ఉన్న ఈ శ్రీ శంకరాచార్య ఆలయం గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువేనండి. ఎందుకంటే మీరు నిజంగా తెలుసుకోవాల్సిన విషయాలు అయితే చాలానే ఉన్నాయి. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్. ఇక్కడికి చేరడానికి ఎంత ఎత్తు ఎక్కాలి, అలానే ఏం చూడాలి, ఇది వెళ్ళొచ్చా లేదా, అలానే ఈ వీడియోలో మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు అండ్ ఇక్కడ నా ఎక్స్పీరియన్స్ గురించి నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ డెఫినెట్గా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్టయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకు కూడా తెలుస్తుంది. మీ శ్రీనగర్ ట్రిప్లో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ముందుగా మనం ఆలయ చరిత్ర గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ ఆలయం హిందూ ధర్మం పరిరక్షణ కీలకమైన శ్రీ ఆదిశంకరాచార్యుల తపస్సు చేసే ప్రదేశంగా గుర్తించబడింది. ఇది తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించబడిందని చెప్తారు. అయితే కొన్ని ఆధారాల ప్రకారం మౌర్యకాలం నాటిదని భావిస్తారు. జూలక్ హిల్ పైన ఉండే ఈ ఆలయం శివుని పూజకి ప్రసిద్ధి చెందింది. ఇది కాశ్మీర్లో ప్రాచీన శివాలయంలో ఒకటి. హిందూ తత్వశాస్త్రానికి ఒక గొప్ప కేంద్రంగా నిలిచింది ఈ ఆలయం. ఆలయానికి చేరుకోవాలంటే శిఖరం వరకు రెండు వందల నలభై మూడు మెట్లు ఎక్కాలి. ఈ మెట్లు ఎక్కడం అంటే అంత సాధ్యమైన పని కాదండి. వయసులో ఉన్నవారైతే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. ఖచ్చితంగా గ్యాప్ తీసుకుంటూ ఈ కాశ్మీర్ అందాల్ని చూసుకుంటూ అలానే డల్ లేక్, హిమాలయాల అందాల్ని చూస్తూ నెమ్మదిగా ఎక్కితే ఒక హాఫ్ అన్ అవర్లో ఈజీగా చేరుకోగలరు. బట్ ఖచ్చితంగా పేరెంట్స్ని సహాయం తీసుకొని ఎక్కడం మంచిది పిల్లలైతే. అలానే పెద్దవాళ్ళైతే తమ పిల్లల సహాయం తీసుకొని నెమ్మదిగా వెళ్ళడం చాలా ఉత్తమం. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన ప్రదేశం ఇది. చూశారు కదా, నేను కూడా చాలా శ్రమపడి వచ్చాను పైకి. అండ్ ఆ గంట కొట్టి ఈ వాతావరణం చూస్తున్న తర్వాత చాలా అలసటగా తీరిపోయిందని చెప్పుకోవాలి. చూడాల్సిన ముఖ్యమైన ప్లేస్లు ఏంటంటే ఇక్కడ శివలింగం. పురాతనమైన ఈ శివలింగాన్ని ఖచ్చితంగా చూడాల్సిందే. డల్ లేక్, శ్రీనగర్ వ్యూ, ఈ ఆలయం టాప్ నుంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఆ వ్యూని చూసినట్టయితే చాలా బాగుంటుంది. శంకరాచార్యులు తపస్సు చేసే ప్రదేశం గురించి ఒక పవిత్ర స్థలంగా భావించి అక్కడైతే చాలామంది తపస్సు చేస్తూ కనబడ్డారు. అండ్ తపస్సు అంటే వాళ్ళు చేసేంతసేపు కాదు, ఓ మెడిటేషన్లా కొంతసేపు చేస్తూ ఉన్నారు. అలానే ఆలయం చుట్టుపక్కల కొన్ని ప్రాచీన కాలపు శాసనాలు, శిల్పకళని చూడొచ్చు. అండ్ ఎంట్రీ టైమింగ్స్ అలానే ఫీ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఎంట్రీ అయితే ఫ్రీ అండి అందరికీ. అలానే ఆలయం దర్శనం గురించి మాట్లాడుకున్నట్టయితే సెవెన్ ఏఎం నుంచి ఎయిట్ పిఎం వరకు ఎంట్రీ ఉంటుంది. అండ్ మొబైల్ ఫోన్, కెమెరా ఆలయ పరిసరాల్లో అనుమతించరు. అండ్ మీ ఫోన్లు, కెమెరాస్ని ఖచ్చితంగా ఆలయం ఇన్సైడ్ అయితే అలౌ చేయరు. సో ఈవెన్ మీరు క్యారీ చేసినా కూడా పాకెట్లో పెట్టుకొని ఉండడం మంచిది. ఎట్ ఎనీ కాస్ట్ ఆ ఫోన్స్ మీరు యూజ్ చేస్తూ వాళ్ళకి దొరికారంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. అండ్ అటువంటి తప్పులు అయితే మీరు ఖచ్చితంగా చేయకుండా చాలా జాగ్రత్త పడండి. ముందుగా ఈ వీడియోలో మాట్లాడుకున్న విధంగా అసలు ఈ ఆలయానికి వెళ్ళడం వర్తా లేదా అనే విషయం గురించి మాట్లాడుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ ఆలయంకి వెళ్ళడం వర్తే అని నేను చెప్తాను. ఎందుకంటే ఆధ్యాత్మిక అనుభూతి, ఇక్కడ ఉండే ప్రశాంతత వాతావరణం గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని చెప్పుకోవాలి. అలానే ప్రకృతి అందాలు, ఈ శిఖరం నుంచి శ్రీనగర్ వ్యూ అయితే అపురూప దృశ్యంగా చూడొచ్చు అండ్ చాలా బాగుంటుంది. అండ్ చరిత్ర గురించి మాట్లాడుకున్నట్టయితే ఇక్కడైతే చాలా చరిత్ర గురించి ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ మీరు కూడా ఈ ప్రతి కార్నర్ని కూడా ఎక్స్ప్లోర్ చేసినట్టయితే మీకు కూడా చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలానే డెఫినెట్గా ఏజ్డ్ పర్సన్స్ అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. నేనైతే మీ ఐటినరీలో ఈ ప్లేస్ని ఖచ్చితంగా యాడ్ చేసుకోమని సజెస్ట్ చేస్తాను. బట్ మీతో పాటు ఎల్డర్ పీపుల్ వచ్చినట్టయితే ఖచ్చితంగా మీ క్యాలిక్యులేషన్స్ మీరు చేసుకొని వెళ్ళడం మంచిది. ఎందుకంటే అన్ని స్టెప్స్ ఎక్కడం అంత ఈజీ కాదు. అలానే ఆలయం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా ఈ ఆలయం మొఘల్ చక్రవర్తి అయిన జహంగీర్ తన కాలంలో మరమ్మతులు చేయించినట్టుగా చెప్పుకుంటారు. అలానే ఈ ఆలయం మొదట జస్టేశ్వర ఆలయంగా పిలువబడేది. తర్వాత శంకరాచార్య గారు తపస్సు చేయడం వల్ల అతని పేరు మీద ఈ శంకరాచార్య టెంపుల్గా మార్చబడింది. ఈ ఆలయం ప్రత్యేకమైన హిమాలయ శిలలతో నిర్మించబడింది. ఇది ప్రతి కాలానికి తగ్గట్టుగా ఎటువంటి నష్టం లేకుండా ఈ ఆలయం ఇప్పటికీ చిరస్థాయిగా నిలిచింది. ఇక్కడే జగద్గురు తపస్సు చేసిన ప్రాంతం అండి. ఈ ప్రాంతం అయితే చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. అండ్ లోపలికి మీరు వెళ్ళి చూసినట్టయితే డెఫినెట్గా మెడిటేషన్ చేయడానికి are like తపస్సు చేయడానికి సరైన ప్రదేశంగా భావిస్తారు. అలానే నేను వెళ్తున్నప్పుడు చూశాను కదా, చాలామంది ఇక్కడ ఆల్రెడీ తపస్సు చేస్తున్నారు. చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది ఈ ప్లేస్ అయితే. అండ్ డెఫినెట్లీ మెడిటేషన్ చేసేవాళ్ళు, పూజలు చేసుకునే వాళ్ళకి ఇది ఒక కరెక్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ నుంచి అమర్నాథ్ యాత్రని ప్రారంభిస్తారు జనాలు. ఇక్కడ పూజలు జరిగిన తర్వాత అమర్నాథ్ యాత్రకు బయలుదేరతారంట. అలానే మీరు కానీ ఈ టెంపుల్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఖచ్చితంగా తీసుకోవాల్సిన టిప్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ టెంపుల్కి మార్నింగ్ వెళ్ళడం చాలా మంచిదండి. ఎందుకంటే చల్లని గాలి, తక్కువ జనం ఉంటారు, అలానే ప్రశాంతంగా మీ ప్రయాణం జరుగుతుంది. అండ్ అలానే ఈ టెంపుల్ ప్రాంగణంలో కెమెరాలతో ఫొటోస్, అలానే ఫోన్స్, బ్యాగ్స్ ఇలాంటివి అనుమతించబడవు. సో డెఫినెట్గా వాటిని కన్సిడర్ చేసుకొని మీ ట్రిప్ని ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా ఈ ఆలయం ప్రాంగణంలో శుభ్రతకి చాలా పెద్దపీట వేస్తారు. సో ఖచ్చితంగా మీరు ఎటువంటి పడకుండా చూసుకోవడం చాలా మంచిది. పాదరక్షలు ఆలయం లోపలికి ఎంట్రీ లేదు. సో ఖచ్చితంగా మీ చెప్పుల్ని మీరు అక్కడ ఉన్న ప్రాంతంలో విడిచిపెట్టి వెళ్ళడం మంచిది. మొత్తానికి ఈ శంకరాచార్య ఆలయం కేవలం ఆలయమే కాదు, అది ఒక చరిత్ర, ఆధ్యాత్మిక ప్రదేశం. మీరు శ్రీనగర్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నట్టయితే ఈ పవిత్ర ప్రదేశాన్ని తప్పకుండా సందర్శించండి. ఈ వీడియోలో చెప్పిన సమాచారం మీ ప్రయాణంలో ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలానే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.